ప్రార్థించినటువంటి పాస్టమ్మ గారికి కూడా వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అలాగే ఈ రాత్రికాల సమయంలో మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని స్తుతించి ఆరాధించడానికి చేరువచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మంచిది. ఉదయకాల సమయంలో ఏ వాక్యం నాకు గుర్తుందమ్మా? చెప్తారా ఒకసారి? ప్రతి క్రైస్తవుని జీవితంలో ఉండవలసిన మూడు రహస్యములు. మొదట చెప్పండి, మనము చేయు ధర్మము రహస్యముగా ఉండాలి. రెండవదిగా మనము చేసేటువంటి ప్రార్థన కూడా రహస్యముగా ఉండాలి. మూడవదిగా మనం చేసే ఉపవాసము కూడా రహస్యముగా ఉండాలి అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియజేసింది. అయితే మనము రహస్యముగా ప్రార్థన చేయమని దేవుడు తెలియజేసినటువంటి ఆ వచనం దాకా మనం ధ్యానం చేశాం. అయితే దేవుని కృపను బట్టి మరొకసారి రాత్రికాల సమయంలో మిగిలిన వాక్య భాగాన్ని మనం వినే ప్రయత్నం చేద్దాం. చూడండి, మనము ప్రార్థన చేసేటప్పుడు మన గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు చూచుచున్న తండ్రికి ప్రార్థన చేయమని మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఏడవ వచనంలో మనం చదివాం. ఒకసారి మరలా చదువుకుందాం. ఆరో వచనం చదువుదాం. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. చాలు. చూడండి, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమైతే ప్రార్థన చేసేటప్పుడు శాస్త్రుల వలె, పరిసయ్యుల వలె సంత వీధులలోనూ మనుషులకు కనబడవలెనని మనం ప్రార్థన చేయకుండా రహస్యమందు మనల్ని చూచేటువంటి తండ్రికి మాత్రమే తెలిస్తే చాలు అని మనము కూడా ప్రార్థన జీవితంలో రహస్య ప్రార్థన అనుభవం కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంటుంది. ప్రతి క్రైస్తవుని జీవితంలో ప్రాముఖ్యమైనది ప్రార్థన. ప్రతి క్రైస్తవుని జీవితంలో అసాధ్యమైన కార్యములను సహా సాధ్యపరచగలిగేది ఏంటంట? ప్రార్థన. ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యమేనని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఎక్కడైనా చూడండి, జరిగిన ప్రతి అద్భుతము వెనకేముంది? ప్రార్థన. ప్రతి అద్భుతమైన కార్యం వెనక, ఏ సందర్భమైనా తీసుకోండి, ప్రతి కార్యము వెనక, ప్రతి ఆశ్చర్యమైన సంగతి వెనక తప్పకుండా ఆ భక్తులు చేసిన ప్రార్థన చాలా పనిచేసిందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నోవాహు కాలములో ఆ కుటుంబం అంతా రక్షించబడ్డానికి దేవుని కృపతోడైతే, ఆ లోతు లోతు సమయంలో కూడా, లోతు దినములలో కూడా ఆ కుటుంబం అంతా రక్షించబడ్డానికి దేవుని కృపతోడైతే, ఆ తర్వాత జరిగిన ప్రతి సందర్భము వెనక ప్రార్థన మనకు కనిపిస్తూనే ఉంది. కాబట్టి ఎర్ర సముద్రం చీలిపోవడానికి కారణం ప్రార్థన, యెరికో గోడలు కూలిపోవడానికి కారణం ప్రార్థన. ఎర్ర సముద్రం చీలిపోవడానికైనా, యెరికో గోడలు కూలిపోవడానికైనా, ఎర్ర సముద్రము యొర్దాను నది ఏకరాశిగా నిలవబడ్డానికైనా, సూర్యచంద్రులు నిలిచిపోవడానికైనా, ఆకాశం తెరవబడ్డానికైనా, మరలా ఆకాశం మూయబడ్డానికైనా, ఆకాశంలో నుంచి అగ్ని దిగి రావడానికైనా, సింహాల మో నోళ్ళు మూయడానికైనా, అగ్నిబలం చల్లార్చడానికైనా, చెరసాల సంకెళ్లను ఊడగొట్టడానికైనా, చెరసాల ఆ పునాదులు కదిలించడానికైనా, ప్రతి కార్యం వెనుక దాగి ఉన్న మహాశక్తి ఏంటంట ప్రార్థన. అంత గొప్ప ప్రార్థన అనుభవము మనం కూడా కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మన జీవితంలో ఏ పరిస్థితి అయినా, ఏ సమస్య అయినా, ఏ ఇరుకు ఇబ్బంది అయినా సరే మన జీవితంలో తప్పకుండా ప్రార్థన కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. అందుకే అంత విలువైన ప్రార్థనను చేస్తూ మనము కూడా ప్రార్థనలో రహస్యమందు చూచు తండ్రికి మాత్రము మనం మొరపెట్టుకునే అనుభవం కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. భక్తుడైన దానియేలు గారిని గురించి మనం ఆలోచన చేశాం. ఆరో అధ్యాయం పదవాక్యంలో అతడు తన ఇంటికి వెళ్ళి తన తలుపు వేసుకొని రహస్యమందు చూచు తండ్రికి ప్రార్థన చేసినట్టుగా దేవుని వాక్యములో మనం చాలా స్పష్టంగా తెలుసుకున్నాం. కనుక మనం కూడా ప్రార్థన చేసే ప్రతిసారి మనం కూడా రహస్యమందున్న చూచు తండ్రి మనకు ప్రార్థన చేస్తే చాలని దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంటుంది. అయితే శాస్త్రులు పరిసయ్యులు ఎలా ప్రార్థన చేస్తారంట? మనుషులు చూడాలని. ఈరోజు మనం కూడా మనుషులు మెచ్చుకోవాలనో మనుషులు కనిపించాలనో చేసేటువంటి ప్రార్థన ఏ ఉపయోగం లేదు. కానీ మనుషులు చూడకపోయినా పర్వాలేదు, పరలోకమందున్న దేవుడు నన్ను చూస్తే చాలు అనేటువంటి ప్రార్థనను దేవుడు అంగీకరిస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో మనం ఒక వాక్య భాగాన్ని చదువుకుంటాం చూడండి. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము ఒకసారి పదహైదో వచనం చదువుదాం. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మను చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను అంటాడు దేవుడు. దేనికోసం? ఎంత ప్రార్థన చేసినా, బహుగా ప్రార్థన చేసినా దేవుడు వినడంట. ఎందుకోసం చెప్పండి?
అది మనుషుల మెప్పు కోరి చేసే ప్రార్థన గనక శాస్త్రులు పరిసయ్యుల వలె మనం కూడా మనుషుల మెప్పు కోరి చేసేటువంటి ప్రార్థనను దేవుడు అంగీకరించడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనం మన ప్రార్థన జీవితంలో రహస్య ప్రార్థన అనుభవం కలిగి ఉండాలని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్న దినములలో ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఉన్న ఒక చక్కటి అలవాటు కూడా అదే. లూకా సువార్త ఇరవై రెండులో మనం చదువుతాం చూడండి. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై తొమ్మిదో వాక్యం చదువుదాం. ఆ ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఇక్కడ చూస్తాం చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన వాడుక చొప్పున అంటే ఆయనకు అదొక అలవాటు, రోజు ఉదయమంతా పరిచర్య చేయడము, రాత్రి కాగానే ఒలీవల కొండకు వెళ్ళి ప్రార్థన చేయడం. అక్కడ ఎవరో చూస్తారని కాదు, ఎవరో చూడాలని కాదు. ఒలీవల కొండ మీద రాత్రిపూట ఏ మనుషులు ఉంటారండి? ఎవరుంటారు? అయినా ఎందుకు అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసేవాడంటే, మనుష్యులు చూడకపోయినా పర్వాలేదు కానీ నా పరలోకమందున్న తండ్రి నన్ను గమనిస్తున్నాడని ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా శరీరధారిగా ఉన్న రోజుల్లో చక్కటి అలవాటు, చక్కటి వాడుక కలిగి ఉన్నాడు. ఏంటంటే అది ప్రార్థన అనుభవం. మరి బయట బహిరంగంగా ఎప్పుడు ప్రార్థన చేయలేదు ఆయన? ఏమో చేశాడా? ప్రార్థన బహిరంగంగా చేసిన సందర్భాలు ఉన్నాయి, రహస్యముగా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మనం కూడా ఇంకా రహస్యమందు మాత్రమే చేయాలని చెప్పి ఇంకా మనుషులకు ఎక్కడ మనం ఎక్కడ ప్రార్థన అవకాశం వచ్చినా మనం నేను ఇక్కడ చెయ్యను సార్ అనకూడదు కదా. నువ్వే చెప్తావు కదా సార్ ఇంట్లో చేయమని, కాబట్టి నేను చర్చ చేయనంటే అది మళ్ళీ మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి ప్రార్థన బహిరంగముగా చేసే సమయాలు ఉన్నాయి, రహస్యముగా చేసే సందర్భాలు కూడా ఉన్నాయి. బహిరంగముగా మనకు అవకాశం వచ్చినా రాకపోయినా మనం సర్దుకుంటాం, కానీ రహస్యముగా అది మన వ్యక్తిగత అనుభవం కనుక అన్ని పనులు ముగించుకునైనా ప్రార్థన అనుభవం కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రార్థన అన్నది చాలా ప్రాముఖ్యమైనది క్రైస్తవుల జీవితంలో అని దేవుని వాక్యం తెలియ సాతానుడు కూడా భయపడేది ఎక్కువ ప్రార్థనకే. తెలుసా ఈ విషయం? నేను వాక్యం చదువుతానంటే నీకంటే నాకే బాగా తెలుసు అంటాడంట. సాతానుగాడికి బాగా తెలుసు వాక్యం, తెలుసా లేదా? సాతానుగాడు ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఒకసారి రెఫరెన్స్లు చూపించి వాక్యం చెప్పాడు. ఎక్కడ గుర్తుందా? యేసుక్రీస్తు వారు నలభై దినములు ఉపవాసం ఉండి ఆ నలభై రోజులు అయిపోయిన తర్వాత ఒక ఎత్తైన శిఖరం మీదకి తీసుకెళ్ళిపోయి ఇక్కడ నుంచి దూకు, నీ తండ్రి నీ దూతలను పంపించి నిన్ను కాపాడుకుంటాడు, నీ పాదములకు రాయి తగలకుండా. ఒరే ఎక్కడుందిరా మాట అంటే కీర్తన గ్రంథంలో ఉంది కదయ్యా, చూశాం మేము కూడా చాలా చదివాంలే అన్నాడు.
ఇదిగో ఈ రాళ్ళన్నిటిని రొట్టెలుగా మార్చుకొని తిను, వాక్యంలో ఉంది కదా దేవుడు నీ ఆకలి తీరుస్తాడని అని యేసుక్రీస్తుకే రెఫరెన్స్లు చూపించాడు. కాబట్టి మనం వాక్యం చదివినంత మాత్రాన వాడేం భయపడ్డు మనకి. వాక్యం చదివి పాటలు పాడామనుకోండి, పాటలు నేను మీకంటే బాగా పాడతానంటాడు. మీకు విషయం తెలుసో లేదో, వాడు పరలోకంలోనే పెద్ద సింగరు, క్వైర్ టీం లీడర్ అంట. వాడు అట్లా రెక్కలిప్పితేనే సంగీతం వచ్చేదంట. అంత గొప్ప సింగర్ వాడు. వాడి ముందు మనం పాటలు పాడుతూ సాతానా వెళ్ళిపోంటే వెళ్ళిపోడు. మరి దేనికి భయపడతాడు అంటే ఓ ప్రార్థనకు భయపడతాడు. ఒకసారి నా గుంటూరు ఏసన్న గారు ప్రార్థన చేసుకుంటుంటే పాటలు పాడుతుంటే వచ్చాడంట. అబ్బో చాలా చక్కగా పాడుతున్నావులే, నీకంటే నేను బాగా పాడుతాను అన్నాడంట. వాక్యం చెప్తూ ఉంటే వచ్చాడంట, నీకంటే నేనే బాగా చెప్తానులేండి అన్నాడంట. ఒరే పాట పాడితే నేను పాడతానంటావు, వాక్యం చెప్పినా నేను చెప్తానంటావు, మరి నేను ప్రార్థన చేస్తాను రారా అన్నాడంట. అయ్యో అది మాత్రం వద్దండి, నాకు అది రాదన్న వెళ్ళిపోయాడంట సాతాను గాడు. అంటే సాతానును జయించగలిగే ఒక ఆయుధం కూడా ప్రార్థన. మన జీవితంలో ఏదైనా కోల్పోతున్న పరిస్థితులలో ప్రార్థించగలిగితే మనం వాటన్నింటినీ పొందుకుంటామని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే ప్రార్థన అనుభవం కలిగి ఉండడం ఎంత ప్రాముఖ్యమో, ఆ ప్రార్థనలో కొన్నిసార్లు రహస్యమైన ప్రార్థన కూడా అంతే ప్రాముఖ్యమైనదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మూడవదిగా మనం చూడగలిగితే పదహారో వచనం చూడండి ఒకసారి.
ఉపవాసం చేయునప్పుడు
మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు, వారు తమ ఫలమును పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
వేషధారుల వలె తాము వారు నిశ్చయముగా మీతో
వేషధారులు కొంతమంది ఉపవాసం చేస్తున్నామని బహిరంగంగా అందరికి అర్థమైపోయేటట్టు నటిస్తారంట. ఏమా అంత వికారంగా ఉన్నావే, ఏమంత డల్గా ఉన్నావు, ఏమైంది అంత నీరసంగా ఉన్నావంటే ఈరోజు ఉపవాసం కదండి నేను అంటారు. వాళ్ళేం డైరెక్ట్గా చెప్పకపోయినా మనం అడిగేటట్టు క్రియేట్ చేస్తారంత సీన్. బాగా డల్గా కనిపిస్తారు. ఏమైంది అక్క అంటే ఉపవాసం అని ఈరోజు అంటారు. ఉపవాసం ఉన్న సంగతి ఇతరులకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఉపవాసం ఉండి ఇష్టానుసారంగా కంటి కోరినదన్నీ చూస్తూ కూర్చుంటాను ఇంట్లో అంటే కూడా కుదరదు. ఉపవాసం ఉన్నామంటేనే ప్రార్థనలో ఉండాలా, దేవునితో సహవాసములో ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె ఉండొద్దు. వారైతే మనుషులకు కనబడాలని ముఖమును వికారంగా పెట్టుకుంటారు. ఆ రోజంతా అవసరమైతే మాసిన బట్టలతోనే ఉంటారు, అవసరమైతే చింపురు చింపురు జుట్టు పెట్టుకొని ఉంటారు. ఎందుకంటే చూడగానే అనిపించాలా ఈమె ఈరోజు ఉపవాసం ఉన్నట్టుందని. అట్లాంటి ఉపవాసం కూడా దేవునికి ఇష్టం లేదంటాడు. అందుకే మనం యెషయా గ్రంథంలో యాభై యాభై ఎనిమిదో అధ్యాయంలో మనం చదవగలుగుతాం మూడో వచనం నుంచి ప్రభువైన ఆ దేవుడు మాట్లాడుతూ అంటారు, ఇదిగో మీ ఉపవాసము నాకు ఇష్టం లేదంటాడు ఆయన. చూడండి యాభై ఎనిమిదో అధ్యాయము, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారములు చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పనులు చేయించుదురు. మీరు కలహపడుచు వి వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండరు. మీరు ఉపవాసం ఉండాల్సిన పద్ధతి వేరుంది, అయితే మీరు అట్లా ఉండడం లేదు. ఇప్పుడు మీ ఉపవాసం ఎలా ఉందంటే అన్యాయమైన ఉపవాసం, అక్రమమైన ఉపవాసం. చూడ్డానికేమో ఉపవాసమే కానీ అది మనము అన్యాయమైన ఉపవాసం చేస్తున్నాం, గుద్దులాడుతూ వాదులాడుతూ గొడవలు పడుతూ ఉపవాసం చేస్తూ ఉన్నామని. అందుకే మేమెందుకు ఉపవాసం ఉండగా నువ్వు చూడవు ప్రభా అని అడుగుతూ ఉంటే ఆయన అంటాడు, మీ ఉపవాసము నాకు ఇష్టం లేదు అంటాడు. ఐదవ వచనంలో చదివితే, అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుష్యుడు తన ప్రాణమును బాధ పరచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనె పట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకొందురు. మనుషులు అనుకుంటారు ఉపవాసం అంటే ఇదే కదా, కడుపు మార్చుకుంటేనే ఉపవాసం, మనము ఎక్కడ పనికి వెళ్ళకుండా ఒక ఇంటి దగ్గర కూర్చుంటేనే ఉపవాసం, ఇదే కదా ఉపవాసం అని మీరు అనుకుంటారు. కానీ అసలైన ఉపవాసం ఏంటో ఆ కింది వచనాల్లో దేవుడు చెప్తాడు. కాబట్టి మనం చేయాల్సిన ఉపవాసం వేరుంది, మనం చేయాల్సిన పద్ధతి వేరుంది, మనం ఉపవాసం ఉండాల్సినటువంటి క్రమము వేరుంది. అయితే మనం ఉంటున్నటువంటి ఉపవాసము లోకానుసారముగా మనుషులు చూడాలని, మనుషులు గుర్తించాలని, మనుషులు మెచ్చుకోవాలని ఉపవాసం ఉంటున్నారని దేవుడు హెచ్చరిస్తూ బాధపడుతున్నాడు. మార్కు సువార్తలో ఉపవాసం ఎంత ప్రాముఖ్యమైందో, ఉపవాస ప్రార్థన ఎంత శ్రేష్టమైందో, ఉపవాసం వలన ఎంత గొప్ప కార్యాలు సాధ్యపరుస్తాడో దేవుడు మాస్ మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఆ చిన్న ఉపమానము ద్వారా, ఆ చిన్న సందర్భము ద్వారా దేవుడు మనతో మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. చూడండి ఒకసారి తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వాక్యం చదువుదాం.
అందుకు ఆయన, ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదలిపోద వదలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను.
ఆ ఆ పదిహేడో వచనాన్ని కూడా ఒకసారి చదువుదాం మీకు అర్థమవడానికి.
జన సమూహం
జన సమూహములో ఒకడు, బోధకుడా, మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చితిని, అది ఎక్కడ వానిని పట్టును అక్కడ వానిని పడద్రోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకుచు పండ్లు కొరుకుకొని మూర్చిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగితిని గాని అది వారి వల్ల కాలేదు. చూడండి, దేవునితో పాటు యేసుక్రీస్తు వారితో పాటు ఉన్న వ్యక్తులకు కూడా సాధ్యం కాలేకపోయిందంట.
ఆయనతోనే ఉంటున్నారు. ఆయన శక్తి మహిమను ప్రభావమును అనుభవిస్తూనే ఆయనతో పరిచర్య చేస్తున్నారు. కానీ అయినా వారి వల్ల కాలేకపోయింది. కారణం ఏంటంటే ప్రభుయేసుక్రీస్తు వారు తర్వాత సీక్రెట్గా వారు గదిలో ఉన్నప్పుడు అడిగితే చెప్తాడు. ఇరవై తొమ్మిదో వచనంలో ఇందాక చదువుకున్నట్టుగా, అందుకు ఆయన ప్రార్థన వలననే.
ప్రార్థన
అంటే వారికి అర్థమైంది, మరి ప్రార్థనే కదండి, మేం చేసింది ప్రార్థనేగా, మేము ప్రార్థన చేశాం, ఇదిగో నీ శిష్యులమైన మేమందరము వాడి మీద చేతులుంచి ప్రార్థన చేశాం. కానీ ఆ అపవిత్రాత్మ, ఆ మూగదయ్యము మాకు కాసంతైనా మాట వినకుండా అది మమ్మల్ని ఎగతాళి చేసింది. ప్రభువా, నీవు చేయమన్నావు ప్రార్థనే, అయినా మేం చేసింది ప్రార్థన, ఎందుకు మా వల్ల కాలేదంటే ఆయన అంటాడు, ప్రార్థన వలన అంటే ఉపవాస ప్రార్థన వలననే. ఉపవాస ప్రార్థన ఎంత బలమైనదో చూడండి, ఉపవాస ప్రార్థన ఎంత శ్రేష్టమైందో చూడండి. ఎంత విలువైన ఉపవాస ప్రార్థన అంట మనుషులు కనపడేటట్టు చేయకూడదు, మనుషులు చూడాలని చేయకూడదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు ఆలోచన చేయండి, మనం రహస్యముగా చేస్తున్నామో లేదో తర్వాత ఆలోచన చేయొచ్చు, కానీ మొదట మనం ఉపవాసం ఉంటున్నామా, ఉపవాసం చేయగలుగుతున్నామా అని ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకుందాం. కొంతమందికి ఉపవాసం అంటే ఎప్పుడు లెంట్ డేసేనా? ఆ లెంటులో ఒక్కటే లెంట్ పాటిస్తారు, కానీ మిగతా రోజుల్లో ఇంకా అవసరం లేదనుకుంటారు. ఇంకా వీలైతే కుదిరితే ప్రతి శుక్రవారం, అంతేనా, వారంలో ఒకరోజు. గమనించండి, పరిస్థితులు తారుమారవుతున్న ప్రతిసారి మనం మోకరించి ఉపవాసం ఉండి ప్రార్థన చేయగలిగితే, ఉపవాసం ఒకటి మన అవసరత కొరకు, మన అక్కరల కొరకు ఉపవాసం ఉండి దేవుణ్ణి అడగచ్చు, లేదా దేవుడు చేసిన వాటికి కృతజ్ఞతగానైనా మనం ఉపవాసం ఉండొచ్చు. కాబట్టి ఏదైనా సరే మన జీవితంలో ఉపవాస ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైందో చూడండి. అందుకనే యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ అంటాడు, ఎప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అంటాడు. రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో యోవేలు గ్రంథంలో మనం చదివితే చూడండి, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ఒకసారి చదువుదాం. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. ఇప్పటిదాకా ఉపవాసం ఉన్నారో లేదో, ఇప్పటిదాకా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించారో లేదో, కనీసం ఇప్పుడైనా ఉపవాసం ఉండండి అంటాడు. అంటే మరి ఇంతకాలం చేసింది ఉపవాసం కాదా అంటే, ఒకవేళ ఇంతకాలం మనుషులు చూడాలని, మనుషులకు కనబడాలని చేశామేమో, ఇక నుంచైనా నిజమైన ఉపవాసాన్ని, దేవునికి ఇష్టమై దేవునికి ఇష్టమైన ఉపవాసాన్ని చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ఉపవాసం చేస్తున్నామన్నది ప్రాముఖ్యం కాదు, కానీ మనం చేస్తున్న ఉపవాసం రహస్యంగా, రహస్యమందు చూచు తండ్రి వైపు మాత్రమే చూసి చేయగలుగుతున్నామా లేదా అని ఆలోచన చేయాలి. కొంతమంది అది ఏదో గొప్పగా చెప్పుకుంటుంటారు, నేను ఇన్ని రోజులు ఉపవాసం ఉన్నాను, ఇదిగో నలభై రోజులు ఉపవాసం ఉన్నాను అంటాడు. మా అన్న ఉన్నాడు ఒక ఆయన, బాగా తాగుబోతు, అచ్చి తాగుబోతు, అట్లా తాగుబోతాడు. ఆ నలభై రోజులు మందు తాగడు. మన మన నలభై ఒకటో రోజు ఇంకెవడు పట్టుకోలేమండి. భారీగా ఆ నలభై రోజులు సంతోషం. ఆ నలభై రోజులు దాటిన వెంటనే ఆమెకు నరకం. ఇంకా మళ్ళా నలభై రోజులు ఆమె ఎదురు చూస్తుంది. ఎందుకు? ఆ నలభై రోజుల్లోనైనా బాగుంటాడని. చాలా రాజకీయాల్లో తిరిగేటువంటి వ్యక్తులు ఆ నలభై రోజులు భార్యను ఒక్క మాట అనడు, పిల్లల్ని ఒక్క మాట అనడు, తల్లిని ఒక్క మాట అనడు, ఎంత బుద్ధిమంతుడేమో అన్నట్టుగా ఉంటాడు. ఆ నలభై రోజులు అయిపోయిన తర్వాత చూడాల వారి ప్రవర్తన. అది నిజమైన ఉపవాసమేనంటారా? ఆలోచన చేయండి. దేవునికి ఇష్టమైన ఉపవాసం, ఉపవాసం అంటే అన్ని ఉపవాసాలే కాదు, దేవునికి ఇష్టమైన ఉపవాసం చేయాలా. అందులోనూ మనం ఉపవాసం ఉన్నట్టున్నారా మాతృనికి తెలియాల్సిన అవసరము లేదు. కొన్నిసార్లు నేను ఆకలేసి భోంచేసి చాలాసేపు అయి ఉంటుంది, మా పాస్టర్ ఇంకా భోంచేయదు. ఏమా పదకొండు అవుతుంది భోంచేవా, కొన్ని బట్టలు ఉన్నాయి సార్ అవన్నీ కంప్లీట్ చేసుకుని తింటానంటది. పన్నెండు అవుతుంది, ఏమ్మా ఇంకా తినలేదు పొద్దున అంటే ఆమె ఏం చెప్పదు, ఇంకా నాకు అర్థమవుతుంది ఈమె ఈరోజు ఫాస్టింగ్ ఉన్నట్టుంది. ఆమె చెప్పుకోవచ్చు, సార్ నేను ఈరోజు ఫాస్టింగ్ ఉన్నాను తిననులే అని చెప్పొచ్చు. ఆమె అంటే నేను చెప్పుకోవడం ఎందుకు, ఆయనకు అర్థమవుతే ఓకే, అర్థం కాలేదంటే తింటా తింటాను కాస్త టైం అవుతుంది. మూడు దాకా ఆమె ప్రార్థనలో ఉండి వాక్యం చదువుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత భో నాకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా, పదిన్నర పదకొండు పన్నెండు అయినా ఇంకా ఆమె భోంచేయలేదంటే ఇంకా నాకు అర్థమవుతుంది. నేనేమి ఇది కాదు కదమ్మా. ఆలోచన చేయండి. అంటే చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఉపవాసం ఉన్నామని రహస్యముందు చూచు దేవునికి తెలిస్తే చాలు. అందుకే మన జీవితంలో శరీర సంబంధముగా లోక సంబంధముగా రహస్యములలో ఉండకూడదు. అయితే కొన్ని విషయాలలో రహస్యముగా మనం ఉండాలంట. ఏ విషయాలు చెప్పండి ఒకసారి ముగిద్దాం. మొదటిదిగా ధర్మం చేసే విషయంలో రహస్యముగా ఉండాలి. రెండవదిగా ప్రార్థన చేయునప్పుడు కూడా రహస్యముగా ఉండాలి. మూడవదిగా ఉపవాసం ఉన్నప్పుడు కూడా రహస్యముగా ఉండాలి. ఈ మూడు విషయాలలో మనుషులు మెచ్చుకోవాలని, మనుషులు చూడాలని ఎప్పుడూ ఆలోచన చేయకుండా రహస్యమందున్న నా తండ్రి నన్ను చూస్తే చాలు అని ధర్మం చేసినప్పుడైనా, ప్రార్థన చేసినప్పుడైనా, ఉపవాసం ఉన్నప్పుడైనా దేవుడు చూస్తున్నాడని దేవునికి మాత్రమే తెలిస్తే చాలని రహస్యముగా వాటిని మన జీవితంలో జరిగించే ప్రయత్నం చేద్దాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకునండి. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కూడికను ముగించుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవుడా, మీ ఉన్నతమైన శ్రేష్టమైన పాదములకు వేలాది స్తోత్రాలు తండ్రి. మరొకసారి ఈ పరిశుద్ధ దినమందు రాత్రికాలపు ఆరాధనలో మేమందరమును చిన్న మందగా చేరి ఈ విధముగా మిమ్మల్ని ఆరాధించగలిగే కృపను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు ప్రభువా. నిజముగా మా జీవితములో కానీ పాప సంబంధమైన రహస్యము ఉండకుండా జాగ్రత్త పడమన్న మీరే కొన్ని విషయాలలో రహస్యముగా ఉండాలని బోధించినందుకు స్తోత్రాలు. ఒకవేళ ధర్మం చేస్తున్నప్పుడు, సహాయం చేస్తూ ఉన్నప్పుడు, ఇతరులకు మా ప్రేమను క్రియల్లో చూపించేటప్పుడు ఎవరైనా గుర్తించి గమనిస్తే మెచ్చుకుంటే బాగుండు అనే ఆలోచనతో ఇన్ని రోజులు మేము చేశామేమో, దయతో మమ్మల్ని క్షమించి ఇక నుంచైనా మా ధర్మము తండ్రి రహస్యముగా ఉండునట్లుగా సహాయంను దయచేయండి. మరొకసారి ప్రభా, ప్రార్థన విషయంలో కూడా రహస్య అనుభవం కలిగి ముందుకు కొనసాగే కృపను దయచేయండి. ఉపవాస విషయంలో కూడా ఏ మనుష్యుడు మెచ్చుకోని అవసరం లేకుండా మా దేవుడు అయిన నీవు మాత్రమే మా ఉపవాసమును గుర్తించి మమ్మల్ని ఆశీర్వదించగలవని విశ్వాసముతో రహస్యముగా ఉపవాసములు కూడా కొనసాగించగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. విత్తబడిన వాక్యాన్ని విన్నవారందరి హృదయాలలో ఫలింపజేయమని ప్రార్థిస్తుంటున్నాం నైనా. ఆసక్తితో చేరువచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, వారి జీవితంలో ఈరోజు మొదలుకొని ఈ రహస్యములను వారు కొనసాగించడానికి కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాం. రాలేక వెనకబడిపోతున్న వారిని క్షమించండి. మరొకసారైనా రావడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలోని మెండైన దీవెనలు చేరువచ్చిన వారందరిపై కుమ్మరించి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో వినయముతో అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాము తండ్రి. ఆమేన్.